నమస్కారం. sp balasubrahmanyam sp balasubrahmanyam Sripati Panditaradhyula Balasubrahmanyam అనగానే మనకు గానగాంధర్వుడు గుర్తొస్తారు. గానగాంధర్వు అనే బిరుదుకు సరి అయిన అర్హుడైన వ్యక్తి ఆయన. అందుకనే సుమారు నలభై వేల మంది పాటలు పాడి సుమారు ఆరు నుంచి ఏడు భాషల్లో ఆయన భారతదేశ వ్యాప్తంగా చాలా భాషల్లో పాటలు పాడిన ఆయన నాలుగో వర్ధంతి నిన్న సెప్టెంబర్ ఇరవై మూడు నాడు జరిగింది. దాని సందర్భంగా ప్రముఖ సంస్థలు చాలా ఆయనకు నివాళి అర్పిస్తూ అనేక నివాళి కార్యక్రమాలు చేసినాయి. అట్లా కిన్నెర ఆర్ట్స్ థియేటర్ వారు నిన్న రవీంద్ర భారతిలో పెద్ద ఎత్తున వారి వారికి నివాళి అర్పిస్తూ Komanduri Ramachari little music academy chairman వారి ద్వారా ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహించారు. వారు నేర్ పాటలు నేర్పుతున్న వంద మంది వంద వంద యాభై మంది పిల్లలతోని ఒక నివాళి కార్యక్రమాన్ని చేశారు రవీంద్ర భారతిలో పెద్ద హాల్లో. దానికి నేను కూడా వెళ్ళాను, నేను కుటుంబ సమేతంగా వెళ్ళాను. అక్కడ మరొక విశేషం ఏమిటంటే ఈ చిన్న పిల్లలను ఆనాడు పాడుతా తీయగా కార్యక్రమం ద్వారా అనేక మంది పిల్లలను ఈ గాయని గాయకులను తయారు చేసి చేయడానికి అవస అవకాశం ఇచ్చిన కార్యక్రమం ద్వారా బాలసుబ్రహ్మణ్యం ఎట్లా ప్రయత్నం చేశారో అదే రకంగా ఆయన గురుతుల్యులుగా ఆయన గురువు ఆయన పాడుతా తీయగా కార్యక్రమంలో మొదటి విడత పాడినవాడిగా బహుమతులు అందుకున్నవాడిగా రామాచారి గారు, కొమాండూరు రామాచారి గారు నా మిత్రుడు. ఆయన మళ్ళీ అదే పనిలో అదే యజ్ఞంలో నిమగ్నమై ఇవాళ కొన్ని వేల మందికి, ఐదారు వేల మందికి ఆయన పాటలు నేర్పుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా భారతదేశమే కాకుండా తెలుగు వారందరికీ ఆయన పాటలు నేర్పుతున్నారు. ఒక తెలుగే హిందుస్థానీ సంగీతం, కర్ణాటక సంగీతం, ఇతరత్ర నేర్పుతున్నారు. అందుకని ఆయనకు ఈసారి కిన్నెర అండ్ మనకు ఒక నిర్మాణ సంస్థ వారు కలిసి ఇచ్చిన అవార్డు బాలసుబ్రహ్మణ్యం అవార్డును, బాలు అవార్డును, బాలు కిన్నెర బాలు అవార్డును ఆయన రవీంద్ర భారతిలో బహూకరించడం జరిగింది. కనుక ఈ సందర్భంగా మరి కిన్నెర ఆర్ట్స్ థియేటర్ వారి ఆ బహుమతిని అందుకున్న, మన అవార్డుని అందుకున్న, బాలు బాలు పేరు మీద ఇచ్చిన అవార్డుని అందుకున్న మొదటి వ్యక్తిగా మరి మనకు కొమాండూరు రామాచారి గారు కనపడతారు. వారికి అభినందనలు. అట్లానే మన తెలుగువారి సంగతి ఇక్కడ సరిపోలేదు. కానీ ఎన్నడైతే మద్రాసు రాష్ట్రంలో మరి ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో నుంచి మొదలుకొని మరి ఆ తర్వాత ఎంతోమంది కళాకారులు, కవులు, కళాకారులు, సినిమా యాక్టర్లు, రకరకాల వృత్తుల వాళ్ళు ఆనాడు చెన్నైలో ఆవాసం ఉండి అనేక సాంస్కృతిక, సాహిత్య, రాజకీయ అంశాలలో నిష్ణాతులైన వాళ్ళు ఉన్నారు. అక్కడి నుంచి వచ్చిన రాజకీయ రంగంలో ఉన్నారు, సినిమా వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. అందులో మరి చెన్నై నగరంగా మారిన తర్వాత కూడా మరి ఇప్పుడు మన గతంలో మన తెలుగువాడైన బాలమురళీకృష్ణకు ఆనాడే మనకు తమిళలో హక్కును చేర్చుకున్నారు. ఇవాళ మరొక విశేషం ఏమిటంటే బాలసుబ్రహ్మణ్యం గారికి, sp balasubramaniam గారికి గారి పేరు మీద మరి చెన్నైలోని ఒక రోడ్డుకు ఆయన పేరు పెడదామని నిర్ణయం చేసుకున్నారు. దాన్ని తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు ఇవాళ ప్రకటించారు. అంటే గౌరవ సూచకంగా ఆయన వర్ధంతి, నాలుగో వర్ధంతి గౌరవ సూచకంగా ఆయన చనిపోయింది కూడా చెన్నై నగరంలోనే, కరోనా తను చనిపోయారు. ఆ రకంగా ఆయన పాట కూడా చివరి కవిత్వం పాట కూడా ఒకరిది, టి రాజగోపాల్ రాజగోపాల్ పెట్టిన కవిత, మన రాజమండ్రికి చెందిన కవి, ఆయన కవి రాసిన కవితను పేపర్లో అలవోకగా చూసి అప్పటికప్పుడు పాడిన పాట కూడా చివరి పాట అంటాం మనం. అది అచ్చంగా ఆయన జీవితాన్ని, ఆయన మరణాన్ని గుర్తు చేసేదిగా ఉన్నది. మరి అట్లా మరి చెన్నైలో మరణించిన ఆయనకు కరోనాతో మరణించి కరోనా అనంతర ఆ జబ్బుతో మరణించిన బాలసుబ్రహ్మణ్యం గారికి నివాళి అర్పిస్తూ మరి స్టాలిన్ గారు తీసుకున్న నిర్ణయం కూడా చాలా గొప్పది అంటున్నాను. కనుక ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా మరి బాలు గారికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఎవరో స్వచ్ఛంద సంస్థలు కిన్నెర కానీ ఇట్లాంటి వాళ్ళు ఇవ్వడం ఒకటైతే మంచిదే, కానీ రాష్ట్ర ప్రభుత్వాలుగా ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా బాలు సేవలను గుర్తించి వారికి సంబంధించిన చాలా విషయాలలో న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. ఒకటేమో మరి గానగంధర్వులు ఎంతమంది తయారు చేసిన వాళ్ళకి రామాచారి గారు సేవ చేస్తున్నారు కనుక రామాచారి గారికి మద్దతు ఇస్తూ, అంటే బాలసుబ్రహ్మణ్యం మద్దతు ఇచ్చినట్టే మరి ఒక ఈ సంగీత కళాశాల లాంటిది, అంటే ఈ పాటల పందిరి వేస్తూ చిన్నపిల్లలు వచ్చే తరాలను వచ్చే తరాలను ఈ మన పాటల వైపు అంటే గానం వైపు తీసుకెళ్తున్న గురుతుల్యులు వాళ్ళందరి గురువు కూడా రామాచారి గారికి మద్దతు ఇస్తూ ఒక స్థలం కేటాయించడం ఇప్పటికే ఆయన అర్జీ పెట్టుకున్నారు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర తెలంగాణలో. ఆంధ్రప్రదేశ్లో కూడా మరి ఇట్లాంటి కళాకారులు ఎంతోమంది చిన్నపిల్లల్ని తీసుకొని ఆంధ్రప్రదేశ్ పలు నగరాల నుంచి హైదరాబాద్కి వచ్చి రామాచారి గారి దగ్గర నేర్చుకుంటున్నారు. ఆయన అక్కడికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా ఒక స్థలాన్ని కేటాయిస్తే అక్కడ కూడా దాతలు ముందుకు వస్తున్నారు. అక్కడ కూడా వాళ్లకు అక్కడ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. అట్లా చేసి మరి ఈ బాలసుబ్రహ్మణ్యం గారి రుణాన్ని ఇట్లా తీర్చుకోవచ్చు. అంటే తెలుగు రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వానికి నా సలహా సూచన ఏమిటంటే, కొమాండూరు రామాచారి గారు ఎప్పుడైతే బాలసుబ్రహ్మణ్యం గారి కళ నెరవేరేటట్టు చేస్తున్నారో, ఆయన పాడుతా తీయగా ద్వారా కొన్ని వందల మంది కళాకారులు మాత్రమే ఆయన తయారు చేశారు. అందులో రామాచారి గారు కూడా ఒకరు. ఆ తదనంతరం ఆ పనిని కొనసాగిస్తున్న రామాచారి గారికి మద్దతిచ్చి మరి ఇప్పుడైనా సరే రెండు తెలుగు రాష్ట్రాల్లో రామాచారి గారి ఈ యజ్ఞానికి చేయూతనిస్తూ అవసరమైన స్థలాన్ని కేటాయిస్తే ఖచ్చితంగా అక్కడ ఈ ఉచితంగా నేర్పడానికి సిద్ధంగా ఉన్నారు వారు. వీరందరికీ కూడా ముఖ్యంగా చిన్నపిల్లలకు ఈ తరం ఈ పిల్లలకు నేర్పితే వచ్చే గానం మన ఏమంటారు దాన్ని ప్రపంచం అంతా చాలా మంది కళాకారులు గాన కళాకారులు తయారయ్యే అవకాశం ఉన్నది కనుక అది చేయాలని కోరుకుంటున్నాను. అట్లాగే ఏమైనా రోడ్లకు కూడా పేరు పెట్టవచ్చు. అన్నిటికంటే ముఖ్యమైనదంటే తెలుగువాడైన ఆయనకు పద్మశ్రీ, పద్మవిభూషణ్ వరకే లభించింది. అంతకంటే పెద్ద ఉన్నతమైన, అంటే మనకు పద్మశ్రీ అవార్డులు చాలా ఉన్నాయి, అవి లభించేటట్టు కూడా కేంద్ర ప్రభుత్వం వద్దకు సిఫార్సులు పంపే క్రమంలో ఎన్డీఏ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఇక్కడ కూడా బీజేపీ ఎనిమిది మంది ఎంపీలను ఇచ్చారు. తెలంగాణలో కూడా వాళ్ళందరూ కృషి చేసి బాలసుబ్రహ్మణ్యానికి జాతీయ స్థాయిలో ఒక గుర్తింపునిచ్చే ఒక ప్రాజెక్టు పేరు పెట్టడం కానీ, లేకపోతే వారికి అవసరమైన అవార్డులు ఇవ్వడం కానీ, వారికి వారు లేరు ప్రపంచంలో, కానీ వారి కుటుంబ సభ్యులు సంతోషిస్తారు. మరి ఆ గానమాధుర్యంలో ఓలలాడిన మనందరం కూడా సాహితీ ప్రియులం, ముఖ్యంగా సినిమా రంగమే కాదు లలిత గీతాలు అన్ని రకాలుగా పాడిన ఆయన ఆయన ఆత్మ శాంతించాలంటే ఇట్లాంటి వారి పనుల వల్ల మన బాలసుబ్రహ్మణ్యం గారికి మరొక్కసారి నివాళి అర్పిస్తూ నేను చెప్పిన సూచనలు ఈ రెండు తెలుగు ప్రభుత్వాలు పాటిస్తాయని, గతంలో మన ప్రభుత్వాల కంటే తెలుగు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో కానీ తమిళనాడు ప్రభుత్వం మన కళాకారుల పట్ల అనేక మంచి పనులు చేసింది. మరి పక్కవాడు ఆదరిస్తుంటే మన తెలుగు రాష్ట్రాల సంగతి ఏమిటి, తెలుగు రాష్ట్ర ప్రభుత్వాల సంగతి ఏమిటి అని ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన అవసరం, ఈ ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం, బాలసుబ్రహ్మణ్యం గారికి తగిన గౌరవం దక్కేలా చూడాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.